Hi friends, welcome to Kavitha's Home. Friends, ఈరోజు అమావాస్య అని నేను ఫోర్ వీలర్ గాడికి పూజ చేద్దామని నేను ఇలా తీసుకున్నానండి. మహారాష్ట్రలో అమావాస్య రోజు మన ఫోర్ వీలర్కి ఖచ్చితంగా పూజ చేస్తారండి. నాకు నా ఫ్రెండ్ చెప్పింది, మనం ఎప్పుడైనా నా కార్కి కార్కి పూజ చేస్తే మనకు మంచి ఉంటుంది, రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉంటుంది తను తను చెప్పింది నాకు. నేను తన మాట విని నేను కూడా చేసుకుంటానండి అప్పుడప్పుడు, అప్పుడప్పుడు కాదు ప్రతి అమావాస్యకి చేసుకుంటాను. అయితే ఇలా చేయడం వల్ల మనకి మంచి జరుగుతుందంట అండి, చాలా మంచి జరుగుతుందంట. రోడ్డు ప్రమాదాలు జరగకుండా మనం ఎక్కడికి వెళ్ళినా ఎలాంటి గాడికి అంటే ఫోర్ వీలర్ ఈ కార్కి కానీ ఏదైనా టూ వీలర్కి కానీ ఏదానికైనా దుష్టశక్తి ప్రభావాలు లేకుండా మనం ఎక్కడికి వెళ్ళినా ఎలాంటి అపాయం జరగకుండా ఉంటుందంట. సో నేను ఇలా పూజ చేసుకుంటున్నానండి. పెద్దగా మనకి దండలు అవి అవసరం లేదు. చిన్నగా మనం ఒక దీపం పెట్టుకుని రెండు అగరబత్తులు తీసుకొని ఒక కొబ్బరికాయ కొడితే ఆ కొబ్బరికాయ వల్ల దానికి ఉన్న నష్టమంతా ఆ కొబ్బరి టెంకాయలో వెళ్ళిపోతుందని అంటారండి ఇక్కడ మహారాష్ట్రలో. అయితే నేను ముందుగా స్వస్తి గీసానండి. స్వస్తి గీసి ఇలా బొట్లు పెట్టుకున్నాను. స్వస్తిక్ వచ్చిన వాళ్ళే గీయండి, రాని వాళ్ళు గీయకండి. ఎందుకు చెప్తున్నానంటే స్వస్తిక్ అనేది మనం రాంగ్ గీసామనుకోండి, అంటే తప్పుగా గీసామనుకోండి, మన తర మన తలరాతనే మార్చేస్తుందంట. నేను విన్నాను, చూశాను ఒకరిని కూడా. సో జాగ్రత్త అండి, స్వస్తిక్ వస్తేనే గీయండి, లేకపోతే గివ్వకండి. ఐదు బొట్లు పెట్టేసి మొక్కేసుకుంటే సరిపోతుంది. ఇలా స్వస్తిక్ గీసేసి బొట్టు పెట్టేసానండి. కింద కారు కూడా ఒక ఐదు బొట్లు పెట్టేశాను. ఆ తర్వాత మన టెంకాయ ఉంది కదా, టెంకాయకి కూడా ఐదు బొట్లు పెట్టేసి దానికి మనం ఇలా వాటర్తో సాక అంటారండి. నా దగ్గర అయితే మా అమ్మ అయితే సాక అని చెప్తుంది, నీళ్ళతో సాక పెట్టుండి అని అంటుంది. అట్లా దాన్ని నాకు గుర్తుంది. ఇలా నేను వాటర్తో సాక పెట్టేసి కొబ్బరికాయ కొట్టానండి. కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరి నీళ్ళు కూడా మనం తీసుకోవద్దండి. ఫోర్ వీలర్ గాడి ఉంది కదా, కారు ఉంది కదా, దానిపైన ఇలా వేసుకొని అలాగే ఆ కొబ్బరి ముక్కలు కూడా మనం ఇంటికి ఇంట్లోకి తీసుకెళ్ళకూడదు. చట్నీకి పనికొస్తుంది కదా అని తీసుకెళ్తాము, వద్దు. అలాగే అక్కడే పెట్టేసి దానికి కూడా బొట్లు పెట్టేసి అక్కడే ఉంచేసేయాలి. ఎందుకంటే మనము మన ఫోర్ వీలర్కి ఎలాంటి నరదృష్టి లేకుండా తీసేస్తున్నాం కాబట్టి మనం అది ఇంట్లోకి తీసుకెళ్ళకూడదంట. ఆ తర్వాత ఉన్న నీళ్ళు కూడా పోసేసాను. మళ్ళీ అగరబత్తులు ముట్టించాను, మన దీపం ముట్టించాను. తర్వాత అగరబత్తులు ముట్టించి అగరబత్తులతో కూడా నేను హారతి ఇచ్చానండి. అగరబత్తులతో హారతి ఇచ్చిన తర్వాత మనం దీపంతో కూడా ఫైనల్గా లాస్ట్కు దీపంతో కూడా మన కార్కి హారతి ఇవ్వాలి. కానీ ఖచ్చితంగా ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నాను ఇది అంటే, నేను బాగున్నాను కదా, నాతో పాటు మీరు కూడా బాగుండాలి అని నేను ఈ విషయం చెప్తున్నాను. అమావాస్య రోజు ఖచ్చితంగా మీ ఫోర్ వీలర్ బండికి కానీ టూ వీలర్ కానీ సైకిల్స్ కానీ దేనికైనా పర్వాలేదు, ఇలా పూజ చేసుకోండి. పెద్దగా పూజ చేయాల్సిన అవసరం లేదండి. చక్కెరతో ఐదు ముద్దలు పెట్టేసి అక్కడ చక్కెరతో మనం ఏదైనా స్వీట్స్ ఉంటే స్వీట్స్ పెట్టుకోండి, నార్మల్గా అయితే చక్కెరే పెట్టుకోండి.
మొత్తం చీకటి ఉంది, అసలు ఏం కనిపించదు కనిపించదు.
నేను చక్కెర పెడతానండి, చక్కెర పెట్టేస్తాను, ఎందుకంటే కొంచెం స్వీట్ పెడతాం కదా, అలా పెట్టేసి హారతి ఇస్తానండి. ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. మనకి ఎలాంటి అపాయం లేకుండా అందరూ బాగుంటారు, అందులో నేను కూడా ఉంటాను. మీరందరూ బాగుండాలి, నేను బాగుండాలని కోరుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో చూసి నందుకు చాలా సంతోషం. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.